హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రతిరోజు కూడా నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో కేవలం నలభై ఆరు లక్షల్లోనే డబుల్ బెడ్రూమ్తో ఉన్న హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ హౌస్ నార్త్ ఈస్ట్ కార్నర్ వస్తుందండి. ఇది హౌస్ యొక్క స్థలం వచ్చేసి పద్దెనిమిది అంకణాలండి. కన్స్ట్రక్షన్ పదిహేడున్నర అంకణం వరకు ఉంటుంది. ఇదంతా కూడా మెట్ల కింద ఉన్న ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు చూడండి. Forty six lakhs final rate అండి. Two years old construction. ఇప్పుడు మెయిన్ డోర్ ద్వారా అయితే లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. ఇదంతా కూడా హాల్ ఏరియా, టీవీ యూనిట్ కూడా ఇచ్చిన చూడండి. ఒక బెడ్రూమ్ ఇది. వుడ్ వర్క్ అయితే చేస్తున్నారండి. ఇదంతా కూడా బెడ్రూమ్ యొక్క వుడ్ వర్క్ అండి. ఇది common washroom. Double bedroom house అండి. లో బడ్జెట్లో ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి. టౌన్ సిటీలో డబల్ బెడ్రూమ్ ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం. డబల్ బెడ్రూమ్ హౌస్ అండి. Forty six lakhs final rate అండి. కార్ పార్కింగ్ కూడా బయట కూడా పెట్టుకోవచ్చు. కిచెన్ ఏరియా వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. కిచెన్ ఏరియాలో కూడా వుడ్ వర్క్ అయితే చేస్తున్నారు. నార్త్ ఈస్ట్ కార్నర్ హౌస్ అండి. Two years old construction. ఇదంతా కూడా కిచెన్ ఏరియా. మరొక బెడ్రూమ్ వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. Master bedroom, children's bedroom, dining area, kitchen area, అదేవిధంగా రెండు కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. ఫార్టీ సిక్స్ ల్యాక్స్ అండి ఈ హౌస్ యొక్క బడ్జెట్, ఫైనల్ రేట్ ఇది. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి అయ్యప్ప గుడి దగ్గర సెంటర్కి దగ్గరగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ అతి తక్కువ బడ్జెట్లో కేవలం ఇరవై లక్షల నుండి రెండు కోట్ల బడ్జెట్ వరకు సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్ ఉన్నాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మా ఛానల్ చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much for watching friends.